Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తున్నాను. ఈ 2025 సంవత్సరములో గడిచిన దినాలన్నిట దేవుడు తన బలిష్టమైన రెక్కల చాటున మనలందరినీ ఆయన సజీవులుగా ఉంచారు. దేవుడు చేసిన ప్రతి మేలును మనము జ్ఞాపకం చేసుకుంటూ ఇంకను మనము విశ్వాసములో దినదినము అభివృద్ధి పొందుచు విశ్వాసములో మనము స్థిరపరచబడుతూ దేవుని రాకడకు మనందరం కూడా సిద్ధపడాలి. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 11వ వచనము 12వ వచనాన్ని చదువుదాం. మీరు నది దాటి స్వాధీనపరుచుకున్నటకు వెలుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశ వర్ష జలము త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. చదవబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే దేవుడు ఇశ్రాయేలుతో వాగ్దానము చేస్తూ మీరు నది దాటి స్వాధీనపరుచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము అని ప్రభు వారికి తెలియచేసినట్లుగా ఈ 2025వ సంవత్సరంలో దేవుడు మన జీవితాలలో తన వాగ్దానములను దేవుడు నెరవేర్చటానికి ఆయన సమర్థుడైనటువంటి శక్తి కలిగిన దేవుడు. గడిచిన 2024వ సంవత్సరం అంతా మీ జీవితంలో కొండలు లోయల్లో గుండానే మీరు నడిచారేమో. కష్టాలు, శ్రమలు, బాధలు, ఇబ్బందులు, ప్రతికూలతలు, అనారోగ్యము, ఆర్థికము, అసమాధానము, అవమానాలు, నిందలు, కన్నీరు, దుఃఖము, వేదన, ఇవన్నీ మీ జీవితంలో అనుభవించుండొచ్చు. గడిచిన ఆ ప్రతి పరిస్థితి కూడా ఎంతో బాధని, దుఃఖాన్ని ఒకవేళ మీ జీవితంలో మిగిల్చి ఉంటే ఈ 2025వ సంవత్సరములో దేవుడు అద్భుతమైన వాగ్దానాన్ని మనతో ఆయన చేస్తున్నాడు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు మనతో ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఈ సంవత్సరము మీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని, ప్రతి స్థితిని ఆయన మార్చగలిగినటువంటి దేవుడు. మనందరము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు ప్రతి పరిస్థితిలో కూడా, జీవితం ఎప్పుడూ కూడా కొండలు, లోయలు, ఎత్తు పల్లాలు, సుఖదుఖాలు, కష్టాలు, శ్రమలు ఇవన్నీ మన జీవితంలో ఎదురవుతాయి. అయితే వీటన్నిటిలో కూడా దేవుడు మనతో ఉండి వాటన్నిటిలో నుండి ఆయన మనలను తప్పించి, సంరక్షించి, కాపాడుతూ, పోషిస్తూ ఆయన అన్ని విషయాలలో ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు. దేవుని వాక్యం తెలియచేస్తుంది, గాఢాంధకార లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డికర్రయు నీ దండమును నన్ను ఆదరించును. దావీదు భయంకరమైన పరిస్థితుల గుండా వెళ్ళిన, గాఢాంధకారపు లోయల్లో సంచరించినను, కొండలలో సంచరించినను ఏ అపాయానికి నేను భయపడను అని అంటూ ఉన్నాడు. ఎందుకు భయపడను అని అంటున్నాడంటే, నీవు నాకు తోడై ఉన్నావు, నీ దుడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించుచున్నది. ఒకవేళ ఈ ఉదయకాలము నిరాశతో ఉన్నారేమో, గత కాలములో మీ జీవితంలో కలిగిన ప్రతి పరిస్థితి మిమ్మల్ని కృంగదీస్తుందేమో, అయితే దేవుడు ఈ నూతన సంవత్సరములో సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఆయన కనుదృష్టి మన మీద ఉంచుతాడు. ఆయన మన జీవితాలలో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. నిరాశ చెందక, దిగులు పడక, అధైర్యము చెందక ప్రభుయందు విశ్వాసముంచుదాం. నిరీక్షణ గలవారమై ఎట్టి శ్రమలో ఉన్నా, ఎట్టి కష్టాలలో మీరున్నా, ఎలాంటి ప్రతికూలతల్లో మీరున్నా దేవుడు మిమ్ములను ఆదరించగలిగిన వాడని, దేవుడు మనకి తోడుగా ఉన్నాడనే సత్యాన్ని ఈ ఉదయకాలము మనము గ్రహించగలిగితే దేవుడు ఖచ్చితంగా ఈ సంవత్సరము మనకు తోడుగా ఉండి ఆయన మన పరిస్థితులన్నిటినీ మార్చి ఆయన మనకి తోడుగా ఉండి నడిపించే దేవుడు. ధైర్యం కలిగి విశ్వాసముతో ప్రభువులో ముందు కొనసాగుదాం. అలాంటి ఉన్నతమైన కృప, ఆయన కనుదృష్టి మన మీద ఉండునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన సంవత్సర కాలమంతా మీ కృపాక్షేమాలు మాకు అనుగ్రహించి మా ఎడల మీరు చేసిన ప్రతి మేలు కొరకై మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ 2025వ సంవత్సరంలో ఈ ఉదయకాలము మీ బిడలమైన మా అందరి ఎడల మీ ఉన్నతమైన కార్యాలను జరిగించండి. ఎవరు కృంగిపోయారు, ఎవరు బలహీనులై ఉన్నారు, ఎవరు నిస్సహాయతలో ఉన్నారు, ఎవరు ఆదరణ కోల్పోయారు, ఎవరు పరిస్థితులను బట్టి నీరసిల్లిపోయారు, ఈ ఉదయకాలము అట్టి వారందరినీ మీ మాటల చేత ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి మీరే ఈ సంవత్సర కాలమంతా తోడుగా ఉండి ఉన్నతమైన కార్యాలు చేయమని, ప్రతి కుటుంబాన్ని మీరే దీవించమని యేసు నామములో ప్రతి ఆటంకాలను గద్దిస్తూ మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, సమాధానం, సంతోషాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.